ఉన్నాడా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఇక్కడ మరో హాట్ టాపిక్ని తీసుకొచ్చింది Delhi C M Arvind Kejriwal arrest. Liquor policy కేసులో కీలక పరిణామాలు, ఈడీపై ఆప్ శ్రేణుల మండిపాటు, జైలు గోడల మధ్య నుంచే పాలన అంటూ కూడా పూర్తి స్థాయిలో ఒక వార్తనైతే తీసుకొని వచ్చింది కదా. అయితే చూద్దాం మరి చూద్దాం ఇక్కడ ఏ ఏమేమి తీసుకొచ్చిందంటే నిజానికి కూడా దాదాపు ఇక్కడ ఢిల్లీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్, గతంలో ఆప్ నేతలు ఒక ఎంపీ, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి మనోజ్ సిసోడియా కూడా అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన పర్వంలో ఇక్కడ తొమ్మిది తొమ్మిది విచారణ తొమ్మిది సార్లు విచారణకు రమ్మంటే అక్కడ గయారజయ్యారు. అక్కడ పలు పలు విధాలుగా ఈడీకి ఇబ్బంది పెట్టాడు. ఈడీని కూడా పట్టించుకోకుండా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి తొమ్మిది సార్లు విచారణకు, ఒక్కసారి కూడా కాదు తొమ్మిది సార్లు విచారణకు రాకపోవడంతో వాళ్ళు ఏం చేశారన్నది ఒకసారి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇటీవల ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు తాజాగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు. దాదాపు పన్నెండు మంది ఈడీ అధికారులు సెర్చ్ వారెంట్తో గురువారం రాత్రి ఆయన ఇంటికి వెళ్లారు. ఆయన నివాసంలో సోదాలు నిర్వహించిన తర్వాత అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే కేజ్రీవాల్ సహా ఆయన కుటుంబ సభ్యుల సెల్ ఫోన్ల సెల్ ఫోన్లను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారంటూ కూడా పూర్తి స్థాయిలో చూడొచ్చు. అయితే దీని గురించి కూడా మాట్లాడడానికి ఉన్నారు, చూద్దాం అంటే ఎలా ఉండబోతా ఉన్నది, అంటే అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఎలా ఉండబోతా ఉన్నది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ తొమ్మిది సార్లు విచారణ చేసినాక విచారణకు గయారా జరిగిన తర్వాత మనతో పాటు మైపాల్ అన్న ఉన్నారు. మైపాల్ అన్న మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
ఉదయ్ భాయ్ నమస్తే.
అన్న, ఇది ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ ఎలా చూడొచ్చు అన్న? మీరు లైవ్లో ఉన్నారు.
లైవ్ లో ఉన్నా. అదే మరి ఆ కేసు గురించి ఇంకా కేజ్రీవాల్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందనేది నాకు దాని గురించి పూర్తిగా అయితే తెలియదు.
అన్న, లిక్కర్ స్కామ్ అంటే అసలు పబ్లిక్ ఎలా అర్థం చేసుకోవచ్చు? ఆ లిక్కర్ స్కామ్ గురించి ఏమన్నా చెప్ప చెప్పదలుచుకున్నా?
లిక్కర్ స్కామ్ అంటే ఇప్పుడు దీన్ని ఎట్లా చేసారంటే, ఇంత లిక్కర్ స్కామ్ కాదు యాక్చువల్లీ, చాలా మంది తెలియని విషయం ఏంటంటే దాన్ని లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అంటున్నారు. దాన్ని Delhi liquor policy scam. Policy scam అంటే వీళ్ళు పాలసీని వాళ్ళకు నచ్చినట్టు చేసుకోవడానికి వంద కోట్లు ముడుపులు ఇచ్చినట్టు, దానికి ఇక్కడ తెలంగాణ నుంచి మన మరి నిన్న మొన్న అరెస్ట్ అయినటువంటి మేడం గారు వాళ్ళ మనుషులతోని సౌత్ గ్రూప్ గా ఏర్పడి మనీష్ సిసోడియాను వాళ్ళను వీళ్ళను, అంటే అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉండే కదా సిసోడియా, అట్లాంటి వాళ్ళను వీళ్ళు అంటే వాళ్ళు మంచిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటోళ్ళు.
అవును, మనీష్ సిసోడియా.
Liquor policy, Delhi liquor policy వాళ్ళు గవర్నమెంటే లిక్కర్ అమ్మేది అనమాట అక్కడ. అప్పుడు గవర్నమెంటే అమ్మేది.
ఓకే.
తర్వాత వాళ్ళు ఒక లిమిటెడ్ టైంలోనే అమ్మేది, ఈవినింగ్ లోపే దాన్ని కంప్లీట్ చేసేసేది. ఆ ఆ రకంగా ఉంటుండే. వీళ్ళు ఏం చేసిరంటే లేదు లేదు ఇట్లా కాదు, చేయాలి, తర్వాత ట్వంటీ మనము ఆ అంటే ఎంఆర్పి మీద కూడా ప్రైసెస్ ఆ ఎవరైతే అమ్ముతున్నాడో అమ్మేటోడికే అవకాశాలు ఉండాలి. తర్వాత రాత్రి మూడు గంటల దాకా అంటే మళ్ళీ అంటే అంటే మూడు గంటల దాకా ఓపెన్ ఉండాలంటే ఇంకా ఏ రెండు మూడు గంటలు బంద్ ఉంటది అన్నట్టు. ఒక పది మళ్ళీ పదింటికి మళ్ళీ మొదలు పెట్టాలి కదా.
ఓకే.
ఇట్లా ఇట్లాంటి పాలసీ తయారు చేసినందుకు ఆ, వందల కోట్ల ముడుపులు ఇచ్చినట్టు, అంటే ఇల్లీగల్ కదా ఇదంతా కూడా. అంటే వీళ్ళు వేరే రకంగా డబ్బులు చెల్లించినట్టు ఈ పాలసీని ఇట్లా చేసినందుకు ఆ, ఇది అనేది ఒక స్కామ్. ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎవరైతే పాత్రదారులు ఉన్నారో
అంటే ఇప్పుడు మొత్తానికన్నా ఆప్ నేతలు ఏమంటారు అంటే కేజ్రీవాల్ సి ముఖ్యమంత్రిని ఎలా అరెస్ట్ చేస్తారు అనే ఒక వాదన తీసుకొస్తా ఉన్నారు.
ముఖ్యమంత్రిని ఎలా అరెస్ట్ చేస్తారంటే ఒకవేళ వీళ్ళు ఏం చేసారంటే నేను అనుకుంటున్నా వాళ్ళు అరెస్ట్ చేయడానికి ఇప్పుడు ఎవరైతే పాత్రదారులు ఉన్నారో వీళ్ళ లోపల ఉన్న వాళ్ళు ఉన్నారు కదా అందరూ,
అవును.
వీళ్ళు ఇప్పుడు kavitha kavithaను కూడా వాళ్ళు చెప్తేనే తీసుకుపోయారు అనమాట.
ఓకే.
సేమ్ వాళ్ళు కూడా మరి కేజ్రీవాల్ పేరు చెప్పిరని అంటున్నారు. మనం ఎంతవరకు చూడాలి.
రైట్
మళ్ళీ దాని మీద ఇన్వెస్టిగేషన్ లో ఈయనను వాళ్ళను పక్క పక్క కూర్చుండబెట్టి చెప్తారు. కానీ ఉప ముఖ్యమంత్రి అయితే మా అంటే మనీష్ సిసోడియా అయితే ఇన్ని రోజులు ఉన్నాడు, మరి ఆయన ఏమైనా నోరు విప్పిండా ఏం జరిగింది అనేది మనం చూడాలి.
రైట్ thank you అన్న.
ఆ.
రైట్, చూసారు కదా పూర్తిగా ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఏదైతే కేసు ఉన్నదో ఆ కేసు సంబంధించి ఇక్కడ సాయంత్రం వరకు ఓపెన్ ఉన్నటువంటి ఇక్కడ సాయంత్రం వరకు ఓపెన్ ఉన్నటువంటి వైన్స్లను ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాలసీ పేరుతో పూర్తి స్థాయిలో ఆప్ గవర్నమెంట్ కూడా రాత్రి మూడు గంటల వరకు రెండు గంటల వరకు గవర్నమెంట్ విధానంగా కాకుండా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టెండర్ల విషయంలో ఉందో అక్కడ ఎవరి హక్కు ఎంఆర్పి మీద ఎక్కువ అమ్మడం ఇవన్నీ చేస్తున్న చేశారు అని ఢిల్లీ ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి స్కామ్ అంటూ కూడా మనం అన్న మన అన్న మాట్లాడినట్టుగా విన్నాం. ఇది ఎవరైనా కానీ అక్కడ లోపల ఉన్నటువంటి సుకేశ kavitha గారు కావచ్చు, అక్కడ మనోజ్ సిసోడియా కావచ్చు, రామచంద్ర పిల్లై కావచ్చు, నిన్న మొన్న వచ్చినటువంటి ఆయన అభిషేక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా నోరు విప్పితేనే అరెస్ట్ చేశారేమో అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చాం. రేవంత్ తుమ్మల లొల్లి నిజమే.